Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మొన్న మధ్యన మా అమ్మగారు ఫోన్ చేసి, నాన్న నా బ్యాంక్ అకౌంట్ ఇలా ఫ్రీజ్ అయింది, ఏమైందో తెలియలేదు, డబ్బులు పోయాయి అన్నారు. ఏంటమ్మా అన్న. ఆవిడకి స్మార్ట్ ఫోన్ వాడడం పెద్దంతగా రాదు. వాట్సాప్లో కాల్ చేయాలన్నా కూడా, లేదు టైప్ చేసి మెసేజ్ చేయడం అన్నా కూడా ఆవిడకి అంత అలవాటు లేదు. జస్ట్ ఏంటంటే ఎవరికైనా మెసేజ్ పెట్టాలి అన్నప్పుడు ఫార్వర్డ్ మెసేజ్లు పంపించడం వచ్చు, అలాగే వాయిస్ మెసేజ్ పెడతారు చూసారా, అలాగా మా అమ్మగారు పంపిస్తారు. సో స్మార్ట్ ఫోన్ గురించి, అందులో బ్యాంక్ అకౌంట్ ఏంటి, డిజిటల్ ట్రాన్సాక్షన్స్, వీటి మీద పెద్ద అవగాహన లేదు నిజంగానే ఆవిడకి. సో ఇలా పోయేసరికి వీళ్ళు చెక్ చేసుకుంటే ఈ గేమింగ్ లింక్స్ మీద, వీటి మీద యూట్యూబ్లో వీడియోలు చూస్తూ, లేదంటే ఏదైనా యాడ్స్ వచ్చినప్పుడు వాటి మీద, ఈ అడ్వర్టైజ్మెంట్ మీద తెలియకుండా చేసిన దానికి ఎవడో బొక్క పెట్టాడు. మరి భారీ స్థాయిలో కాదనుకోండి, కాకపోతే జరగాల్సిన నష్టం కాస్త జరిగింది. వెంటనే వెళ్ళి చర్యలు తీసుకున్నాం, వస్తాయో పోతాయో తెలియదు, అది పక్కన పెడితే. ఇలాగా సామాన్యుడైన నాలాంటి వాడికే జరిగింది. ఇలా ఎన్నో కోట్ల మందికి ప్రతిరోజు జరుగుతూనే ఉన్నాయి. అందుకే భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కూడా ఈ సైబర్ మోసాలకి దూరంగా ఉండండి, వచ్చేటువంటి లింకుల్ని మీరు ఓపెన్ చేయొద్దు, స్పామ్ లింకులు వస్తాయి. అలాగే కొంతమంది ఇటీవల కాలంలో డిజిటల్ అరెస్ట్ అన్న పేరుతోటి డిజిటల్ అరెస్ట్ అన్న పేరుతోటి సిబిఐ వాళ్ళ నుంచి కాల్ చేస్తున్నాం, లేదంటే ఢిల్లీ పోలీస్ నుంచి చేస్తున్నాం, లేదంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్ నుంచి ఫోన్ చేస్తున్నాం, మేము ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నుంచి, ఇలా చేసి మీకు మీ పేరు మీద పార్సిల్ బుక్ అయింది, ఇది అయింది, అదయింది అని చెప్పి దొంగ కాల్స్ చేసి భయపెడుతున్నారు. దీంట్లో మన తెలుగు రాష్ట్రాల నుంచే ఎంతోమంది ఎన్నో రకాలుగా బారిన పడ్డారు, సమర్పణలు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, తర్వాత కంప్లైంట్లు ఇవ్వడాలు, రికవర్ అవ్వడాలు అయ్యాయి. ఇలా ఎన్నిసార్లు చెప్తున్నప్పటికీ కూడా ఆఖరికి అత్యున్నత పనిలో పదవిలో పనిచేసేటువంటి వాళ్ళు కూడా, ప్రైవేట్ కంపెనీ కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, వాళ్ళు కూడా బురిడీల్లో పడిపోయి లక్షలు సమర్పించుకోవాల్సి వస్తున్నటువంటి ఉదంతం మరొకసారి బయటపడింది. Kakinada M P Tangella Uday tea time owner, అందరికీ తెలిసినటువంటిదే. సో ఆయనకి ఆయన డీపీ అంటే డిస్ప్లే పిక్చర్, వాట్సాప్లో డిస్ప్లే పిక్చర్ తంగేళ్ల ఉదయ్ గారిది పెట్టుకొని ఆ company tea time company chief manager ఎవరైతే ఉన్నారో, ఫైనాన్స్ మేనేజర్ గంగిశెట్టి శ్రీనివాసరావు, ఆయన దగ్గర తొంభై లక్షలు తొంభై రెండు లక్షలు లాగేశారు. సైబర్ వాళ్ళు, సైబర్ క్రైమ్ వాళ్ళు కేసు నమోదు చేసుకుని ఏం జరిగిందని చూసిన తర్వాత అందులో ఆఖరిగా వాళ్ళు రికవరీ చేసినటువంటి మొత్తం అక్షరాల ఏడు లక్షల రూపాయలు. అంటే ఎంత పోయింది? ఎనభై ఏడు లక్షల సమర్పణ. ఎవరు కొట్టేశారో, ఎలా కొట్టేశారో కూడా తెలియదు. జరిగింది ఏంటంటే వాస్తవం, ఇరవై రెండో తేదీన అపరిచిత నంబర్ నుంచి వాట్సాప్ సందేశం వచ్చింది. ఆ నంబర్ ప్రొఫైల్ ఫోటోగా ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ చిత్రం ఉండడంతో అది ఆయనైన శ్రీనివాసరావు భావించారు. తాను కొత్త నంబర్ వాడుతున్నానని అత్యవసరంగా కొంత డబ్బు పంపాలంటూ సైబర్ నేరగాళ్ళు సందేశాలు పంపించారు. తన యజమాని అడుగుతున్నారని పూర్తిగా భావించినటువంటి మేనేజరు ఎటువంటి క్రాస్ చెక్ చేసుకోకుండా నేరగాళ్లు సూచించిన వేర్వేరు బ్యాంకు ఖాతాలకు మొత్తం పదకొండు విడతల్లో తొంభై రెండు లక్షలు బదిలీ చేశారు.
ఎనిమిదిన ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ తన కంపెనీ బ్యాంక్ ఖాతాలు తనిఖీ చేస్తుండగా కొన్ని అనుమానాస్పద లావాదేవీలు గుర్తించి వెంటనే ఫైనాన్స్ మేనేజర్కి ఆరా తీయగా అసలు విషయం బయటపడింది. తాను డబ్బుల కోసం ఎలాంటి సందేశాలు పంపలేదు అని, తన ఫోన్ నెంబర్ కూడా మారలేదని స్పష్టం చేయడంతో మేనేజర్ నివ్వెరపోయారు. మోసపోయామని గ్రహించిన వారు వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులకి ఫిర్యాదు చేశారు. అయితే నగదు బదిలీ జరిగిన రెండు వారాల తర్వాత ఫిర్యాదు అందడంతో అప్పటికి నేరగాళ్లు ఎక్కువ మొత్తాన్ని డ్రా చేసేసి ఉండడంతో పోలీసులు కేవలం ఏడు లక్షల మొత్తాన్ని మాత్రమే ఫ్రీజ్ చేయగలిగారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ తప్పు ఎవరిది అనుకోవాలి? చీఫ్ ఫైనాన్స్ మేనేజర్ సిఎఫ్ఎం ఆ స్థాయికి వెళ్ళడానికి పాపం ఆయన ఎంత కష్టపడి ఉంటారో అనేది ఆలోచించవచ్చు. కానీ కేవలం వాట్సాప్ డీపీ పిక్చర్ మాత్రం ఆయనది ఉన్నంత మాత్రాన, ఎంపీది ఉన్నంత మాత్రాన నెంబర్ మార్చేశారు. ఇది ఏమైనా ఉంటే చెప్తారు కదా ఖచ్చితంగా. ఈయన పైన ఉండేటువంటి పిఏలో ఎవరో ఒకళ్ళు ఇలా సార్ డబ్బులు కావాలి వేరే అకౌంట్లకి ఇలా పంపమని చెప్పని అన్నారు, గతంలో ఇలా పంపమని అడిగారా లేదా అన్నది కనీసం ఆయనకైనా ఉండాలి కదా. ఇప్పుడు దీంట్లో ఎవరిని తప్పుపట్టాలి? అక్కడ తెలి దొంగ తెలివితేటలు ఉన్నవాళ్ళు చాలా చక్కగా తెలివితేటలు వాడి పదకొండు ఖాతాల్లోకి మళ్ళించుకున్నారు. చాలా మంచి ప్లాన్ వేసుకున్నారు, వాళ్ళు సక్సెస్. మన తెలివి ఏమైపోయింది? ఇందుకే చెప్పేది చాలామంది చెప్తూ ఉంటారు, ఏదైనా కొత్త నెంబర్ నుంచి మెసేజ్ వస్తుంది అంటే వెరిఫై చేసుకోండి, వెరిఫై చేసుకున్న తర్వాత మాత్రమే దీనికి సంబంధించి చర్యలు తీసుకోండి, అంతే తప్ప ఇష్టారీతిని మీరు చెయ్యొద్దు అని చెప్తారు. అయినా మనం వినం కదా. ఇలా వినకుండా ఎంతోమంది ఆఖరికి ఎమ్మెల్యేలండి, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని డిజిటల్ అరెస్ట్ చేసేశారు. అంటే మరి లోగొట్టు పెరుమాళ్ళ గారికి నేనేం చెప్పలేను దాని మీద, వాళ్ళకి ఏమున్నాయి ఎందుకు అనేది. తెలుగు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది దీని బారిన పడ్డారు, ఇలా జరుగుతూనే ఉన్నాయి. సో తొంభై రెండు లక్షలకి ఏడు లక్షలు రికవరీ చేయగలిగారంటే రెండు వారాలు అయింది ఇప్పటికి బయటపడింది అది. ఇంకా ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు దాని మీద. అలా ఉన్నాయి మన వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయి, మనం ఎలా పనిచేస్తున్నాం అసలు. ముందు వ్యవస్థలు అనే ముందు మనం ఏంటి అసలు మనకు తెలియదా? మన ఓనర్ ఎవరు, మనకి ఏం చెప్తున్నారు, క్రాస్ ఎగ్జామ్ చేసుకోవాలి ఒక్కసారి, వాళ్ళని కనుక్కోవాలి అన్నటువంటి ఆలోచన ఉండక్కర్లేదా? ఆఖరి పాపంలాగా అయిపోయింది. సో జాగ్రత్తగా ఉండండి, సైబర్ నేరాల బారిన పడొద్దు, బయట నుంచి వచ్చేటువంటి లింకులు ఓపెన్ చేయొద్దు, దీనివల్ల మీ డబ్బుకే ప్రమాదం. దీని మీద జాగ్రత్తలు, ఇంకా సలహాలు సూచనలు ఏమైనా ఉంటే ప్రజలకు ఏం చెప్పాలనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.